హాయ్ అండి. నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నేను లాంగ్ ఫ్రాకు స్టిచ్ చేశానండి. అది ఇంతకు ముందు కూడా పెట్టాను గానీ, ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చూపిద్దామనేసి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ముందుగా మెజర్మెంట్స్ తీసేసుకున్నానండి. బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను. దాన్ని బట్టి నేనైతే క్లాత్ తీసుకొని ఫార్టీ ఫైవ్ పొడవండి ఇది. ఫార్టీ ఫైవ్ పొడవైతే నేను పద్నాలుగు ఇంచెస్ టాప్ కోసం అనేసి పొడవు పెట్టుకున్నాను. అలాగే seven and half inches loose, చంక దగ్గర వచ్చేసేటప్పటికి ఫైవ్ తీసుకున్నాను. ఇంకో టూ ఇంచెస్ బాడీ లూజ్ తీసుకున్నానండి. Seven and half five inches loose పెట్టుకున్నాను, టూ ఇంచెస్ బాడీ లూజు. అలాగే నడుం దగ్గర పైకి ఒక ఇంచెస్ చూపించిన విధంగా క్రాస్గా కట్ చేసుకుంటే మనకు కుచ్చులుగా రాదు. అలాగే నెక్ కూడా నేను ఫైవ్ పెట్టుకున్నానండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపి తీసేసుకున్నాను. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి నేను నైన్ ఇంచెస్ తీసుకున్నాను. బుట్ట హ్యాండ్స్ పెడదామనేసి అయితే కొంచెం ఖర్చు ఎక్కువగానే కుట్టుకోవాలండి. నేను ఇంకా సైడ్ అతకాలే. అలాగే మెయిన్ క్లాత్ మీద మన లైనింగ్ వేసేసుకొని కుట్టేసుకోవాలి. మొత్తం ఎడ్జెస్ అన్నీ కుట్టేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కొంచెం నేనైతే నెక్ దించుతానండి. అలాగే కింద పార్ట్ వచ్చేసి బాటమ్ పార్ట్ వచ్చేసి నేను థర్టీ టూ తీసుకున్నాను. అలాగే ఇంకో టూ ఇంచెస్ కూడా ఎక్స్ట్రా తీసుకున్నాను. ఎందుకంటే ఎదిగే పిల్లలు కదా, కొంచెం ఫిల్ట్లు వేద్దాం లోపల పక్క అనేసి అయితే ఎక్కువ తీసుకున్నాను. కొంచెం ఎదిగే పిల్లలకి అలా తీసుకోవడం బెటర్ అండి, కనబడకుండా కూడా ఫిల్ట్ వేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ అయితే నేను తిరగలేదండి, బ్యాక్ పార్ట్ అయితే తిరిగేసాను. ఎందుకు ఫ్రంట్ పార్ట్ తిరగలేదంటే తర్వాత చూపిస్తాను, చిన్న మోడల్ ఆన్ చేద్దాం అనేసి అయితే ఫ్రంట్ పార్ట్ తిరగలేదు. బ్యాక్ పార్ట్కి వచ్చేసి సెంటర్ మడత పెట్టుకొని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని హుక్స్ పట్టి కాజా పట్టి కోసం టూ టూ ఇంచెస్ ముక్కలు అయితే తీసుకున్నాను. తీసుకొని దాన్ని హుక్స్ పట్టి కాజా పట్టి కింద వేసేసుకోవాలి. ఇది నేత చీర, కాటన్ చీర అండి. వాళ్ళు కస్టమర్స్ ఏదిస్తే అదే కదా మనం కుట్టాలి. నేత చీర మీద కొంచెం నాకు మాట విన్నది కానీ మిషన్ అయితే చాలా ఏడిపించేసింది. ఇలాగైతే హుక్స్ పట్టి వేసేసుకోవాలండి, లోపల పక్క వస్తుంది. అదే కాజా పట్టి అయితే ఇలా బై పైన కూడా వస్తుంది, పైన కూడా స్టిచ్ వస్తుంది. ఇలా కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉన్న దారాలున్న ఇలా కట్ చేసేసుకొని ఒక త్రీ ఇంచెస్ అయితే కింద నుంచి పైకి మార్క్ చేసుకోవాలి. ఒక త్రీ ఇంచెస్ మార్క్ చేసుకొని అలా ఒక త్రీ ఫోర్ మన ఇష్టం, అది మన choice. Three four inches mark చేసుకున్నాక కింద నుంచి ఒక కుట్టు అయితే వేసేసుకున్నానండి. దాన్ని జాయిన్ చేసేసుకోవాలి. ఎందుకంటే బ్లౌజ్కి అయితే ఓపెన్ ఉంచుకోవచ్చు, ఇది ఫ్రాక్ కాబట్టి అక్కడ దాకా జాయిన్ చేసుకుంటే సరిపోద్ది. పైన అయితే ఒక రెండు హుక్స్లు పడేలా ఉంచుకున్నాను. ఇంకొంచెం గట్టిగా ఉండాలని నేనైతే ఇంకో స్టిచ్ చేసి వేసేసుకున్నాను. ఇలా డబుల్ స్టిచ్ చేసేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది.
మీరైతే ఎంత తీసుకుంటారో లాంగ్ ఫ్రాక్కి డబ్బులు అయితే ఎంత ఛార్జ్ చేస్తారో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. అలాగే నేను అంచు తీసుకున్నానండి. ఒకే అంచు తీసుకొని రెండు ముక్కల కింద కట్ చేసుకుని దానికి సెంటర్లో అయితే జాయింట్ చేసేసుకున్నాను. ఇలా చూసారు కదా, ఇలా సెంటర్లో జాయింట్ చేసేసుకున్నాక మళ్ళీ సెంటర్కి మెయిన్ క్లాత్ సెంటర్కి మడత పెట్టుకొని ఒక గీత అయితే గీసేసుకోండి. లోపల పక్క పై పక్క రెండు కూడా గీసుకోవాలి. ఇలా రెండు గీసుకొని ఇలా పైకి పెట్టుకోవాలండి. పైకి పెట్టుకొని తిరగేసుకొని కుట్టుకోవాలండి. ఎందుకంటే మనకి తెలుస్తుంది కరెక్ట్గా వస్తుందో లేదో తెలుస్తుంది. నేనైతే బాగా పైకే పెట్టాను. సెంటర్కి కూడా కింద నుంచి నెక్ కింద నుంచి కూడా పెట్టుకోవచ్చు, కానీ నేను అలా పెట్టలేదు. అయితే ఆ మిగిలిన క్లాత్ని కట్ చేసేసుకోవాలి. మిగిలిన క్లాత్ని కట్ చేసేసుకున్నాక తిరగేసుకోవచ్చు, కానీ నేను తిరగేయలేదు. పైన ఇంకో స్టిచ్ చేసి దానికి పైపింగ్ వేద్దాం అనేసి అయితే నేను తిరగేయలేదు. ఆ క్లాత్ని ఇలా మడత పెట్టేసుకున్నానండి. నేను ఎటువంటి బకరం వేయలేదు. బకరం వేసి ఫోల్డ్ చేసుకొని కూడా దీనికి అతుక్కోవచ్చు, కానీ అంత అవసరం లేదు. ఎందుకంటే ఇది కాటన్ కాబట్టి మనకి ఈజీగా వచ్చేస్తుంది. నేత చీరలు పెద్దవాళ్ళే అన్నమాట. ఎలా వస్తుందో అనుకున్నాను, ఫ్రాక్ అయితే చాలా బాగా వచ్చిందండి. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ఇలా కుట్టుకుంటే చాలా బాగుంటుంది. కటింగ్ రాకపోతే కటింగ్ చాలా ఈజీ అండి. బాడీ మెజర్మెంట్స్తో కటింగ్ తీసుకొని మనం స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇంట్లో అయితే కుట్టుకోండి, చేయి తిరుగుతూ ఉంటుంది కుట్టేవాళ్ళు అయితేని. అయితే ఇలా వేసుకున్నాక నేను ఒక టెన్ ఇంచెస్ క్లాత్ తీసుకొని దాన్ని ఫైవ్ ఫైవ్కి మార్క్ చేసుకొని డబల్ క్లాత్ అయితే వేసానండి. ఇది సింగిల్ వేయలేదు. ఇలా తిరగేసుకొని సగాన్ని కట్ చేసుకున్నాను. ఆ ముక్కని చేసుకున్నాక ఒక డైమండ్ షేప్లో ఇలా కట్ చేసుకున్నాను. రెండు అంచులు ఒకే వైపు ఉన్నప్పుడు మనకి కరెక్ట్గా వస్తుందండి. ఇలాగా నేనైతే లైనింగ్ ఎందుకులే వేస్ట్ అని చెప్పేసి ఆ అంచుని తిరిగేసి దాన్ని అయితే ఇలా అటాచ్ చేశాను. ఇప్పుడు చాలామంది ఫ్రాకులకి ఇలాగే వేసుకుంటున్నారండి, అందంగా వస్తున్నాయి, బాగుంటున్నాయి. ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అంటే క్లాత్ మనకి ఎవరైనా ఇలా స్టిచ్ చేయమని చెప్తేనే నేను స్టిచ్ చేయగలను, లేదా మా పిల్లలకైతే నేను కుట్టగలను. మళ్ళీ పనిమాల మా పిల్లల కోసం కుట్టాలంటే ఆల్రెడీ చాలా బట్టలు కుట్టేసాను, ఇంకా కుట్టే ఓపిక లేదు. ఇలా ఎవరైనా ఇస్తే కుట్టి మీకు చూపించగలను. నిన్న ఒకళ్ళు అమ్మాయి ఆ పాప వచ్చి సమ్మర్కి వచ్చిందన్నమాట. ఒక ఫ్రాక్ కుట్టి పెట్టాము మా మనవరాల కంటే తీసుకున్నానండి. సరే అలాగా చూపిద్దాం అనుకుంటున్నాను, కానీ ఈ మోడల్ కూడా నేను కుడదాం అనేసి అనుకుంటున్నాను. అందుకే ఇంక రాత్రి లేట్ అయినా సరే నైటు కుట్టవలసి వచ్చిందండి.
మెయిన్ ఏంటంటే స్టి వీడియో ఎప్పుడు కూడా స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. స్కిప్ చేస్తే కనుక అర్థం కాదండి. ముందు మనం ఏం పెట్టామో తర్వాత ఏం పెట్టామో ఎవరిదైనా ఒకటే, ఎవరిది కూడా అర్థం కాదు. అలాగే రెండో పక్కన ఆ పక్కన ఎలా ఉందో మార్క్ చేసుకొని రెండో పక్కన కూడా సేమ్ అలాగే పెట్టేసుకోవాలండి. ఇలా నేను చూపించిన విధంగా స్టిచ్ అయితే చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే మనం పైపింగ్ వేస్తాం కాబట్టి ఎక్స్ట్రా ఉండిపోద్దేమో అనే భయపడవలసిన పని అయితే లేదు. సింపుల్గా చేసుకోవచ్చు ఇలాగా. చూసారుగా, చాలా నీట్గా అయితే వచ్చింది క్లాత్ అయితేని. దానికి లేస్ కూడా వేసుకోవచ్చు, పోట్లీ పెట్టుకోవచ్చు, లేదంటే సమోసాల్లో వేసుకోవచ్చు, చాలా ఉంటుందండి. నేనైతే లైట్ గ్రీన్ ప్యారెట్ గ్రీన్ తీసుకున్నాను, ఎందుకంటే అది కొంచెం కనబడుతుంది. ఏ డార్క్ గ్రీన్ అయినా సరే ఏదైనా సరే కనబడదు. మెరూన్ కూడా అంతగా ఇష్టపడలేదు నేను. ఈ ఈ ప్యారెట్ గ్రీన్ అయితే చాలా బాగా కనబడింది లుక్ అయితేని. నేను హ్యాండ్స్ కానీ ఇంకా అలాగే బ్యాక్ నెక్ కూడా పైపింగ్ అయితే వేయలేదండి, అవసరం లేదు అనిపించింది. మనం ఫినిషింగు కుట్టు నీట్గా వస్తే కనుక మనకి ఎటువంటి పైపింగ్లో అవసరం లేదు. ఇది ఫ్రంట్ కాబట్టి కొంచెం లుక్ బాగుంటుంది అనేసి అయితే నేను పైపింగ్ వేసాను. అలాగే కొన్నాటికి లేసులు వేస్తాము, కొన్ని అంటే ఫ్యాన్సీ అయితే పర్వాలేదు లేస్ వేసుకోవచ్చు. ఇటువంటి ట్రెడిషనల్ శారీస్కి అయితే లేసు వేస్తే బాగోదు. చూసారు కదా, బాగుందా, నచ్చిందా? ఇవి ఎలాగ ఎలాగ అనుకుంటారు కదా, ఓన్లీ ఫ్రంట్ పార్ట్కే అతికానండి, బ్యాక్ పార్ట్కి అయితే అతకలేదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిపి రెండు జాయింట్ చేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచి పెట్టుకోండి, అంతకంటే ఎక్కువైనా నెక్ మళ్ళీ టైట్ అయిపోద్ది. అది మీరు పెట్టుకున్న లూజ్ని బట్టి కూడా ఉంటుంది. నేనైతే ఫైవ్, బ్యాక్ నెక్ అయితే సిక్స్ తీసుకున్నాను, ఫ్రంట్ నెక్ అయితే ఫైవ్ తీసుకున్నాను. కొంచెం అమ్మాయి బొద్దుగా ఉంది, బాగుంది, మళ్ళీ నెక్ గట్రా దూరదు కదా అనేసి నేనైతే బ్యాక్ సైడ్ కూడా ఎక్కువ పెట్టాను. అలాగే మనం బుట్ట హ్యాండ్స్ అన్నాను కదండి, బుట్ట హ్యాండ్స్ వచ్చేసి చివరి నుంచి ఎప్పుడూ అతుక్కోవాలి, ఫ్రంట్ సెంటర్ నుంచి అయితే అతుక్కో అవసరం లేదు. చూసారుగా నేను ఎలా చూపిస్తున్నాను అలాగా అటు వన్ అండ్ హాఫ్ ఇటు వన్ అండ్ హాఫ్ అంటే కుచ్చులు ఎక్కువ వస్తాయి, చిన్న పాప కదా అనేసి నేనైతే ఎక్కువ తీసానండి, అందంగా వస్తుందని. కింద అయితే కుచ్చు పెట్టలేదు, ఓన్లీ పైనే కుచ్చు పెట్టాను నేను. కింద కుచ్చు పెట్టడానికి వాళ్ళు చున్నీ కూడా తీయమన్నారు, ఆ చున్నీ కూడా తీయడం వల్ల నాకైతే క్లాత్ సరిపోలేదు. లేకపోతే కింద కుచ్చు పెట్టి బాహుబలి హ్యాండ్స్లా పెడితే చాలా బాగున్ను. ఇంకా వాళ్ళు చున్నీ కూడా తీయమన్నారు అనేసి నేనైతే పైన ఒకటే పెట్టానండి. ఇలా డబల్ స్టిచ్ చేసి రెండు హ్యాండ్స్కి కూడా అతికేసుకోవాలి.
అంతేనండి, డాట్స్ వేసేసుకోవాలి. నాలుగు వైపులు కూడా డాట్స్ వేసేసుకోవాలి. ఒక పావు పావు ఇంచు అయితే డాట్స్ వేసుకోవాలి నాలుగు వైపులా. బ్యాక్ సైడ్ ఎయ్యరు కొంతమంది, కానీ కంపల్సరీగా వెయ్యాలి. అలాగే కింద బాటమ్ వచ్చేసి టాప్కి ఇలా కుచ్చులు పెట్టి తిరిగేసి అతికేసుకున్నాను. చిన్న చిన్న కుచ్చులు పెట్టి అతికేసుకోవాలి. అలాగే ఇది అతికేసుకున్నాం కదండి. అప్పుడు లైనింగ్ తీసుకున్నాను నేనైతే టూ మీటర్స్ కింద ఓన్లీ బాటమ్కి మాత్రమే టూ మీటర్స్ తీసుకున్నాను. ముందు పైన మెయిన్ క్లాత్ అతికేసుకున్నాక లైనింగ్ అతుక్కుంటున్నానండి. రెండు కలిపి అతికితే నేను మెయిన్ క్లాత్ వచ్చేసి నాలుగు మీటర్లు తీసుకున్నాను. కొంచెం కుచ్చులు ఎక్కువ వచ్చి కొంచెం బాగుంటుంది అందంగా అనేసి అయితే నాలుగు మీటర్లు తీసుకున్నాను. నాలుగు మీటర్లకి నాలుగు మీటర్లు మనం లైనింగ్ వేయలేం కదా. అలాగే నేను లైనింగ్ టూ మీటర్సే తీసుకున్నాను. అందుకనేసే ఫ్రంట్ పై పార్ట్కి వచ్చేసి వన్ మీటర్, మొత్తం మీద ఫ్రాక్కి త్రీ మీటర్స్ అయితే నేను తీసుకున్నానండి. ఇలాగ మెజర్మెంట్స్ తీసుకొని లైనింగ్ కూడా అతికేసాక మెజర్మెంట్ తీసుకొని మనమైతే హ్యాండ్స్ దగ్గర నుంచి అతికేసుకోవచ్చు. హ్యాండ్స్ దగ్గర వచ్చేసి టెన్ ఇంచ్ వచ్చింది. టెన్లో సగం ఎంత ఫైవ్ కాబట్టి నేను ఫైవ్కి మార్క్ చేసుకున్నాను. అలాగే చంక్ లూజ్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ వచ్చింది. ఫోర్టీన్లో సగం సెవెన్ కాబట్టి సెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. అలాగే బాడీ వచ్చేసి నాకు థర్టీ వచ్చిందండి. నడుం దగ్గర ట్వంటీ నైన్, దాన్ని బట్టి నేను మార్క్ చేసుకొని కొంచెం ఒక రెండు ఇంచెస్ కిందకి దించుకున్నాక నడుం దగ్గర నుంచి ముందు లైనింగ్ పక్క తీసేసుకొని మెయిన్ క్లాత్ అయితే అతికేసుకోవాలండి. రెండు కలిపి అతకూడదు. మెయిన్ క్లాత్ లైనింగు రెండు కలిపి అతకూడదు, అది గుర్తుంచుకోండి. ఇలాగ మళ్ళీ ఇంకో స్టిచ్ చేసుకున్నాక అప్పుడు లైనింగ్ అతుక్కోవాలి. రెండు విడివిడిగా అతుక్కుంటేనే మనకు బాగుంటుంది.
చూసిన చూపించిన విధంగా అతుక్కోండి, సరిపోద్ది. ఇలాంటి ఫ్రాకులు నేను ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టానండి, ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూపించిన విధంగా కంపల్సరీగా స్టిచ్ చేసుకుంటే కనుక కంపల్సరీగా ఫ్రాక్స్ అయితే వచ్చేస్తాయండి. బాగుంది కదా, నేత చీర కాటన్ చీర మీద నేనైతే ఇవాళ స్టిచ్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే వీడియో ఇంకొకరికి వెళ్తుంది, యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. పనికొచ్చే వీడియోలో పెడతానండి, పనికిరాని వీడియోలు అయితే నేను పెట్టను. నచ్చిందా అయితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. ఉంటానండి మరి, నమస్తే, బాయ్.